అభిమాన శ్రోతలందరికీ కథాసరళీయం స్వాగతం. ఈనాటి మన కథ ఇందిరా శిశు విహార్. ఇక కథలోకి వెళ్దాం. కోర్టు పని మీద 10 రోజుల క్రితం ఢిల్లీ వెళ్ళి ఈరోజే తిరిగి వచ్చాను. ఫ్లైట్ దిగుతూనే ఎయిర్పోర్ట్ నుంచే శర్మకి కాల్ చేసి చెప్పాను, వచ్చేసాను రా అని. తొందరగా ఫ్రెషప్ అయి రారా, నీకో సర్ప్రైజ్ న్యూస్ ఉంది శర్మ చెప్తుంది వినగానే నా మనసు ఆగలేదు. కారుని ఇంటివైపు కాకుండా ఇందిరా విహార్ వైపే పోనిచ్చాను. శర్మ నా ప్రాణ స్నేహితుడు. నా చిన్నప్పటి నుంచి మా పరిచయం ఉంది. అతని భార్య ఇందిర నాకు తోబుట్టులు లేని కొరత తీర్చింది. సిరి సంపదలకి లోటు లేదు. కానీ ఆ దంపతులకి సంతానయోగం లేదని డాక్టర్లు తేల్చేశారు. ఇది క్లుప్తంగా శర్మ దంపతుల కథ. కారుని తిన్నగా ఇందిరా విహార్ పోర్టికోలోకి పోనిచ్చి ఆపాను. గబగబా హాల్లోకి అడుగుపెట్టాను. చుట్టూ చూస్తూనే నాకు ఆశ్చర్యం కలిగింది. ఇందిర మంచి కళాకారిణి. తన అభిరుచికి తగినట్టుగా చక్కని పెయింటింగ్స్తో వివిధ రకాల కళాఖండాలతో ఇంటినంతా అలంకరించుకుంటుంది. కానీ ఇప్పుడు అవేవీ లేవక్కడ. షోకేసులన్నీ చిన్నపిల్లలు ఆడుకునే ఆటబొమ్మలతో నిండి ఉన్నాయి. సోఫాల స్థానాల్లో అరడజన పైగా పసిపాపలు ఆడుకునే ఊయళ్లున్నాయి. ఆ ఊయళ్ల మధ్య ఐదారుగురు మధ్య వయసు స్త్రీలు చేతుల్లో పసిబిడ్డల్ని లాలిస్తున్నారు. హాలంతా ఆ పసిపాపల కేరింతలు ఏడుపులతో హడావిడిగా ఉంది. ఆశ్చర్యంగా చూస్తూ ముందుకడిగేశాను. నన్ను చూస్తూనే శర్మ దంపతులు ఆప్యాయంగా ఆహ్వానించారు. ఏమిట్రా ఇదంతా? ఆతృతగా అడిగాను. ఇదంతా నువ్విచ్చిన సలహాయేరా. నీకు తెలుసుగా మా బంధువులంతా తమ తమ పిల్లల్ని పెంచుకోమని మమ్మల్ని ఎంతగా వేధించుకుతున్నారో. ఇందిరని ఎలాగో ఒప్పించి నీ సలహా ప్రకారంగా లోకల్ పేపర్లో ప్రకటన ఇచ్చాను, పిల్లలు కావాలి పెంచుకోవడానికి అని. మూడో నాటికల్లా వాకిట్లో ముగ్గురు పసిపాపలను వదిలి వెళ్ళారెవరో. ఆ పసిపాపలను చూసి తాను పసిపాపలాగే ఇందిర మురిసిపోయింది. అయిందా? ఆ మన్నాడే ఓ ముసలాయన ఏడాదైనా నిండని తన మనవణ్ణి తీసుకొచ్చాడు. కొడుకు కోడలు యాక్సిడెంట్లో పోయారని, బ్రతికి బయటపడిన పిల్లాడిని సాకలేకపోతున్నానని, పిల్లాడిని తీసుకోమని, కావాలంటే తన ఆస్తినంతా అప్పగిస్తానని ప్రాధాయపడ్డాడు. ఇందిర ఆ బాబుని కాదనలేకపోయింది. ఈ నలుగురు పిల్లల్ని సంరక్షించగలమా అని మేము ఆలోచిస్తుండగానే మరో ఇద్దరు పిల్లలు ప్రత్యక్షం. అవతల వీధిలో ఉన్న నర్సింగ్ హోంలో కవల పిల్లల్ని ప్రసవించి ఒక ఆమె పిల్లల్ని వదిలేసి పారిపోయిందిట. ఆ పిల్లల్ని తీసుకోమని ఆ నర్సింగ్ హోమ్ డాక్టర్ గారి అభ్యర్థన. రోజురోజుకి పెరిగిపోతున్న ఈ చంటి బిడ్డల్ని ఎలా పెంచాలో మాకు అర్థం కాలేదు. ఒక్క ప్రకటనకి ఇంతమంది పిల్లలు దొరికారు. వదలబుద్ధి కాలేదు మాకు. బాగా ఆలోచించాం. మా ఆస్తికి ఎటు వారసులు లేరు. రాబందుల్లాంటి దాయాదులకి మా ఆస్తిని అప్పగించే బదులుగా ఈ ఆస్తితో ఈ చిన్నారుల కోసం ఓ దారి చేకూర్చాలనిపించింది. అంతే, చకచకా నిర్ణయం తీసుకున్నాం. ఆ క్షణం నుంచే మా లోకం మారిపోయింది. అనుక్షణం ఆ పసివారి గురించే మా ఆలోచన. వారికి పడకలు, బట్టలు, మందులు ఏర్పాటు చేయడం, ఆయాల్ని పనివారిని పదర్చడం, వాటితో తీరిక లేకుండా పోయింది. ఈ భవనం అంతా శిశుమందిరంగా మార్చేయాలనుకున్నాం.
ఇంకా బోలెడు స్థలం ఉంది. అందులో ఆయాలకి పనివారికి ఇక్కడే ఉండేలా వసతి ఏర్పాటు చేద్దామనుకుంటున్నాం. ఏమంటావు? మా ఆలోచన బాగుందా? నువ్వు కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామిగా కావాలి. దీనికి కావలసిన ఏర్పాట్లని నువ్వే దగ్గరుండి చేయాలిరా. నీకు అంగీకారమేది కదా? ఏమంటాను? ఆ దంపతుల కళ్ళల్లో ఆనందం చూశాక, ఆ దంపతుల మంచి మనసుకి, వారు తీసుకున్న మంచి నిర్ణయానికి నా హృదయం ఆనందంతో ఉప్పొంగిపోయింది. ఈ మహత్తరమైన పవిత్రమైన కార్యక్రమంలో పాలు పంచుకునే అదృష్టం నాకు కలిగినందుకు నా మనసు ఆనంద తరంగితమైంది. అలాగేరా అని మనస్ఫూర్తిగా నా అంగీకారాన్ని తెలిపాను. ఇక ఉంటా, తిరిగి మరో కథతో మరలా కలుసుకుందాం.